జై గణేష్ మహారాజ్ की, సిద్ధి బుద్ధి సమేత శ్రీ విజయ గణపతి స్వామి వారికి, బృందావనపుర నివాసునికి, అనంతకోటి బ్రహ్మాండ నాయకునికి, ఆది మధ్యాంతరహితునికి, సనాతన హిందూ ధర్మకి, సిద్ధి బుద్ధి సమేత శ్రీ విజయ గణపతి స్వామి వారికి. 69వసారి సంకటహర చతుర్థి కార్యక్రమం స్వామివారి యొక్క అనుగ్రహంతో పరిపూర్ణమైంది శుభ్రంగా. ఇక ఊయల సేవ ఒకటి మిగిలింది. ఆ ఊయల సేవ కూడా చేస్తే స్వామివారి యొక్క సంకటహర చతుర్థి సంకల్పం 69వసారి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టే లెక్క. ఇక నెక్స్ట్ మంత్ శ్రావణ మాసం, ఇక ఆషాఢం, శ్రావణం, భాద్రపదం వరుసగా ఇక అన్ని పుణ్య మాసాలే కాబట్టి ఇక వరుసగా జనాలందరూ కూడా వస్తారు. ఆ స్వామివారికి జరిగేటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారు. స్వామివారికి జరిగేటువంటి కార్యక్రమాల్లో మనం ఒకటవసారి చేసినటువంటి సంకటహర చతుర్థి నుంచి చూసుకుంటే 69 నెలల పాటు అనేక రకాల కొత్త కొత్త పాఠాలు మీ దగ్గర నుంచి నేను, నా దగ్గర నుంచి మీరు నేర్చుకోవడం జరిగింది. ఎన్నో రకాల చేర్పులు మార్పులు చేసి చివరికి ఈ ప్రకారంగా మనం కార్యక్రమాన్ని నడుపుకోవడం జరుగుతుంది. ఏం జరుగుతున్నాయి కార్యక్రమాలు? పొద్దున్నే 6 గంటలకి సుప్రభాత సేవ స్వామివారికి. కనీ విని ఎరుగనటువంటి రీతిలో 21 మందికి మనం ఆ సుప్రభాతం నేర్పిస్తే 21 మంది కూడా వచ్చి పొద్దున్నే వాళ్ళ నోటితో స్వామివారిని మేల్కొల్పి చక్కగా ఆ స్వామివారిని సంతుష్టాంతరంగా చేస్తున్నారు. ఆ తర్వాత మంత్రోచ్చారణలతో స్వామివారికి పూజా కార్యక్రమం జరుగుతుంది, ప్రాతకాలార్చన. ఆ తర్వాత లక్ష్మీ గణపతి హోమం. ఇవన్నీ కూడా మనం సాధారణంగా ఒక ప్లాన్ గీసుకుని ఇలా చేయాలి, ఇలా చేస్తే మనకి బాగుంటుంది అని చెప్పి ఏనాడు కూడా అనుకున్నది లేదు. కాకపోతే ఒక ప్రోగ్రామ్ అనేది మనం చేయాలి, అది ఎలా అనేది మనకు తెలియదు. ఫస్ట్ 11 నెలలు చూసుకున్నట్లయితే మీరు ఏం చేసాం? ఫస్ట్ 11 నెలలు సాయంకాలం 6:16కి దీపారాధన ధ్వజస్తంభం దగ్గర వెలిగించి ఆ దీపారాధన దేవుడికి చూపించి అక్కడ పెట్టి ప్రదక్షిణలు చేసి దేవుడికి గరికతో పూజ చేసి గరిక బస్తాలు బస్తాలు తెప్పించేవాళ్ళం. చేసి దేవుడికి గరికతో చక్కగా పూజ చేసి ఆ దేవుడికి మహాహారతి అని చెప్పించేవాళ్ళం. అయిపోయేది ఒక హాఫ్ అన్ అవర్ కరెక్ట్గా 6:16 నుంచి 7 కల్లా మొత్తం పూజ పూర్తి అయిపోయేది, అవునా కదా? ఆ తర్వాత నిదానంగా దాన్ని సడలించి లోపల కూర్చోబెట్టి పూజ చేయటం, మీరందరూ పూజ జరుగుతున్న సమయంలో లలితా సహస్రం పారాయణ చేయడం, వేరే వాళ్ళు వచ్చి సౌందర్య లహరి అది పారాయణ చేయడం జరిగేది. కొంతకాలం పాటు అలా చేసాం.
సౌందర్యలహరి పారాయణ ఇప్పుడు కాదు, అంతకు ముందు కూడా చేసాం మనం. 11 వారాలు తర్వాత నుంచి లలితా సహస్రం సౌందర్యలహరి పారాయణ జరిగింది మనలో. ఆ తర్వాత ఇంకాస్త దాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ చుట్టూతర జనాల్ని కూర్చోబెట్టి పూజ చేయడం ప్రారంభం చేసాం. ఆ తర్వాత ఎవరో చెప్పారు అక్కడ దేవుణ్ణి వస్తే బాగుంటుందని చెప్పి. సరే 11 వినాయకులను వేద్దాం, రోజుకోటి వినాయకుడు ఖర్చు అవుతుంది కదా, డబ్బులు కావాలి కాబట్టి దంపతుల్ని కూర్చోబెడదామని చెప్పి మొదలు పెట్టాం. అక్కడి నుంచి ఇక మనకి దశ తిరిగిపోయింది. ఇక అప్పటికే జనాలు పూజ అద్భుతంగా సాగుతున్నాయి, ఎక్కడ మనకి ఎంత కూడా ఇబ్బంది లేదు. అక్కడి నుంచి నా గుర్తు ఏంటంటే 21వ సంకటహర చతుర్థి అనుకుంటున్నాను నేను. 21వ సంకటహర చతుర్థి కార్తీక మాసంలో 1,00,000 దీపాలు వెలిగించాం మన గుళ్ళో. ఎంతమంది గుర్తుందో మరి 1,00,000 దీపాలు. అప్పటికి దేవాలయం కట్టి 29 సంవత్సరాలు 30 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు మనం వెలిగించాం. కోవిడ్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా 5-6 నెలలలో సంకటహర చతుర్థి కార్తీక మాసంలో, అదే మొదటి కార్తీక మాసం మనం గ్రాండ్ ప్రోగ్రామ్ చేయడం సంకటహర చతుర్థికి. ఆ తర్వాత నుంచి కార్తీక మాసంలో కూడా మనం 3 రోజులు 5 రోజులు దీక్ష చేసి ఆ దీక్ష ద్వారా మళ్ళీ అక్కడ అనేక రకాల ప్రోగ్రామ్స్ పెట్టి వాటిల్ని మళ్ళీ మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక 11 నెలల నుంచి జరుగుతున్నది ఏంటంటే పొద్దున్నే 6 గంటలకు సుప్రభాత సేవ చక్కగా, ఆ తర్వాత స్వామివారికి ప్రాతకాలార్చన, తర్వాత లక్ష్మీ గణపతి హోమం, ఆ తర్వాత సౌందర్యలహరి పారాయణ, అది కూడా మనం నేర్పించేసాం జనాలకి. ఇది మనం ఈ రెండు కూడా మన ఊహల్లో లేవు, నేర్చుకుంటారని లేదు, నేర్పిస్తామనే ఆలోచన కూడా లేదు మనకి. కానీ నేర్పించేసి నేర్చుకున్నారు. సౌందర్యలహరి పారాయణ పరిపూర్ణంగా జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అంతా ఆరతి చేస్తున్నారు. సాయంకాలం ఆ దేవుడికి పూజ, సాయంకాలార్చన చక్కగా అయిన తర్వాత మీరందరితో కూడా సంకటహార చతుర్థి పూజ, తర్వాత స్వామివారికి మహాహారతి, తర్వాత అక్కడితో ఆగిపోయేది అదివరకు. ఇప్పుడు మళ్ళీ దాన్ని కాస్త పెంచి ఒక 3 సంవత్సరాల నుంచి పల్లకి తెప్పించి పల్లకీలో దేవుణ్ణి కూర్చోబెట్టి పల్లకీ సేవ, పల్లకీ సేవ అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుణ్ణి చక్కగా అందులో పెట్టి ఊయల సేవ, ఆ తర్వాత మీ అందరితో కూడా దేవుణ్ణి పల్లకీలో ఉయ్యాల్లో చక్కగా ఉయ్యాలు ఊపించడం, ఆ తర్వాత తీర్థ ప్రసాదాలు ఇప్పించి చక్కగా మిమ్మల్ని అందరినీ ఇంటికి పంపించడం, ఇవన్నీ ఒక రకంగా అద్భుతంగా సాగుతున్నాయి. అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరు?
సృష్టికర్త భగవంతుడు, మీ అందరిలో ఉన్నటువంటి భగవంతుడు ఆ యొక్క కార్యక్రమాలను నడిపించుకోవాలని సంకల్పం చేసి మధ్యలో ఒక ఇద్దరు ముగ్గురు మనుషుల్ని పెట్టి వాళ్ళ ద్వారా ఇదంతా కూడా నడిపిస్తున్నాడు. నేను ఎన్నోసార్లు చెప్పాను ఇంతకు ముందు మాట్లాడేటప్పుడు, మీరెవ్వరూ సరైన రీతిలో దేవాలయానికి రావడం అలవాటు చేసుకోకపోతే దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు ఏవి కూడా సక్సెస్ అవ్వవు అని. భగవంతుడు పూజ చేయించుకునేందుకు అక్కడ ఉండటం ఎంత ఇంపార్టెంటో, భగవంతుడు జరిగేటువంటి కైంకర్యాలు చూసేటువంటి భక్తులు ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్. ఈ సుప్రభాత సేవ కానీ, సౌందర్యలహరి కానీ, అసలు ఈ సంకటహర చతుర్థి కాన్సెప్ట్ కానీ, దంపతులు కానీ, ఇవన్నీ కూడా ఆ భక్తుల మనసు హృదయం సంతోషపరచడం కోసమే మనం చేస్తున్నటువంటిది. ఇందులో ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఏమన్నా వచ్చినప్పుడు వాటిని మనసులోకి తీసుకోకుండా అక్కడితో వదిలిపెట్టేసి చక్కగా మీరు ఎంతవరకు చేయదలుచుకున్నారో, మీకు ఎంతవరకు భగవంతుడు అనుగ్రహాన్ని ఇచ్చాడో అంతవరకు దాన్ని స్వీకరించడం నేర్చుకుంటే మీకు ఇంకా మంచిగా జరుగుతాయి అన్నీ కూడా. మీరు ఇంకొక చిన్న మాట ఏంటంటే, ఈ వారం ఈ నెల నుంచి వారాలు అలవాటు అయిపోయాయి, మంగళవారాలు నడుస్తున్నాయి కదా. ఈ నెల నుంచి సాయంకాలం పూజ పూర్తయిన తర్వాత కొత్తగా ఏం మొదలు పెట్టాం? ఇంకా ముందు ఇంకోటి చేస్తున్నాం, అర్ఘ్యం. సంకటహర చతుర్థి పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి ప్రీతిపాత్రంగా తర్పణ వదిలిపెట్టడం అనేటువంటిది సంప్రదాయంలో భాగం. మీరందరూ చక్కగా భక్తి శ్రద్ధలతో వచ్చి చేసుకుంటున్నారు కాబట్టి మేము కూడా ఆ పూజల్ని కాస్త పెంచి ఇంకాస్త దేవుడికి చేరువ చేయదలుచుకున్నాం మిమ్మల్ని. అందుకని అందులో భాగంగా ఇవాళ నుంచి సాయంకాలం పూజ పూర్తయిన తర్వాత చక్కగా తర్పణలు వదిలిపెట్టేస్తున్నాం. అంతకుముందు మధ్యలో మళ్ళీ ఇంకొకటి మర్చిపోయాం మనం. మీరు ఏదైతే దీపం వెలిగించారో సాయంత్రం పూజలో కూర్చుని ఆ దీపాన్ని మళ్ళీ దేవుడికి మహాహారతి టైంలో ఇప్పిస్తున్నాం. అదివరకు ఏం చేసేవాళ్ళం, గరిక చేత పట్టుకుని దేవుడి దగ్గరకు వచ్చి ఆ దేవుడి ముందు వేసి వెళ్ళిపోయేవాళ్ళు అంతే. లేదంటే గరిక లేకపోతే అది కూడా లేదు, వచ్చి దేవుడిని చూసి వెళ్ళిపోయేవాళ్ళు. మీరు దేవుడు ఎంత దగ్గర చేయదలుచుకుంటున్నాడంటే మిమ్మల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాటంతట అవే సెట్ అవుతున్నాయి. మనం కావాలని చేసుకున్నది ఏమీ లేదు ఇందులో. ఆ హారతి ఆ హారతి మీరు ఏదైతే వెలిగించారో దీపం, అది స్వామివారికి చెందాలి అనేటువంటి సంకల్పం ఆయనకుంటే అది ఆ ప్రకారంగా అవుతుంది తప్ప, నువ్వు తీసుకొచ్చి అక్కడ నుంచి నేను హారతిస్తాను తీసుకోమంటే అది అవదు. అది ఎంత మంచిగా జరుగుతున్నాయంటే కార్యక్రమాలు నిజంగా అరటిపండు చేతిలో ఊల్చిపెట్టినట్టే అనిపిస్తుంది. ఈ కష్టం అంతా కూడా మర్చిపోతాం ఈ పూజ జరిగిన తర్వాత. ఇప్పుడు మీకు ఏమన్నా గుర్తున్నాయా ఇంట్లో ఉన్న బాధలు ఇబ్బందులు?
మరి బయట అడుగు పెట్టగానే మళ్ళీ మొదలేక జీవన పోరాటాలు, జీవన యాత్రలు అన్నీ కొనసాగించాలి. ఇక ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక్కొక్క స్టెప్ పైకి ఎక్కుతున్నాం. ఎక్కేటప్పుడు పడేసే వాళ్ళు ఉంటారు, లాగేసే వాళ్ళు ఉంటారు, ఈడ్చేసే వాళ్ళు ఉంటారు కిందకి. ఇవన్నీ ఏంటి? దేవుణ్ణి చేరుకోకుండా ఉండటానికి మనకి వచ్చేటువంటి అడ్డంకులు. దాని నుంచి మీరు బయటపడి అనుకున్న పని అనుకున్నట్టుగా సక్రమంగా పూర్తి చేసుకోవాలి అంటే కనుక దానికి కావాల్సింది భగవంతుడి యొక్క తోడు, భగవంతుడి యొక్క అనుగ్రహం. ఈరోజు ఈ క్షణం నా మనసులో ఏదో కోరుకుంది, ఆ కోరిక తీరిపోవాలి అంటే కనుక గుళ్ళోకి వచ్చి దేవుణ్ణి చూసి దండం పెట్టుకుని వెళ్ళిపోయి నాకు తీరిపోవాలంటే అది తీరదు. ఏదైనా సరే మాంగళ్య బలం దగ్గర నుంచి మొదలుపెట్టి జీవితంలో మీకు కావాల్సిన ఏ కోరికైనా సరే పట్టుకుని మొండిగా ఆ భగవంతుడిని చిన్నపిల్లలాగా ఆయన దగ్గర మోకరిల్లి కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకుని ఏడిచి బాధపడితే తప్ప ఆ పూర్వజన్మ కర్మ నుంచి మీరు బయటపడలేరు. దాని నుంచి మీరు బయటపడాలి అంటే కనుక ఒక్కటే మార్గం. ఇప్పుడు ఎవరికైనా ఎంతో కొంత లోపల ఒక బాధ ఉంటుంది, దాని నుంచి బయటపడాలంటే వచ్చి దేవుణ్ణి చూసి నేను అయిపోయిందిగా చాలనుకుంటే అవ్వదు. మొండిగా పట్టుకొని నాకు అవ్వాలి, ఎందుకు అవ్వదు, అవ్వకపోతే నేను చూస్తాను. అసలు ఈ సంకటహరచతుర్థి పూజ మొదలైంది అలాగా. మన దేవాలయం రోడ్డు వైండింగ్లో పోతుందని చెప్పి కన్ఫర్మ్ చేస్తారు. అప్పుడు అటువంటి సిచ్యువేషన్లు ఎవరో చెప్పారు సంకటహరచతుర్థి రోజు గరికతో పూజ చేస్తే బాగుంటుందని. మీకు ఎవరికి తెలియదు, నేను చేశాను, కొంతమందికి తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళలో. అది పూర్తి 21 వారాలు చేద్దాం అనుకున్నాం, 21 నెలలు చేద్దాం అనే టైంకి 11వ నెలకే సక్సెస్ అయింది. ఇక దేవాలయం ఇక్కడి నుంచి తీరు, ఏ రకమైన ఇబ్బంది ఉండదని చెప్పి అక్కడి నుంచి మొదలుపెట్టి చూసుకోండి. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని రకాల మార్పులు జరిగాయంటే మన గుళ్ళో. అది ప్రాణం పోయేదాన్ని తీసుకొచ్చి కాపాడి ఇక్కడ పెట్టాడు దేవుడు. వెళ్ళిపోవాల్సింది కోవిడ్ టైంలో తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. తర్వాత పెళ్లి చేశాడు, పిల్లల్ని ఇచ్చాడు, కుటుంబాన్ని ఇచ్చాడు, మీ అందరినీ ఇట్లా చేయించమని చెప్పి అనేక రకాల బుర్రలోకి ఎక్కిస్తున్నాడు. ప్రతిదీ కూడా దేనికోసం ఎక్కిస్తున్నాడు ఇదంతా? మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి, మనశ్శాంతిగా జీవితాన్ని ముందుకు నడిపించుకోవడానికి, రాగద్వేషాలను పక్కన పడేసి కామక్రోధ లోభ మదమాత్సర్యాల ఊహలు కూడా లోను కాకుండా భగవంతుడే నిజం అని చెప్పి నమ్మి ఆ భగవంతుడిని ముందుగా తోల్చుకుంటే కనుక మీకు అనుకున్నది అనుకున్నట్టుగా సాధ్యమవుతుంది, జరుగుతుంది. దానికి మీ కళ్ళ ముందున్న ఈ మనిషి ప్రత్యక్ష సాక్షి. ఇంకే మనుషుల గురించి నేను ఎగ్జాంపుల్ చెప్పదలుచుకోవట్లా. అది నేను ఆ ప్రకారంగా ముందుగా నమ్మి చేశాను. ఇప్పుడు చేస్తున్నా, ఆల్రెడీ మీతో చేయిస్తున్నా. మంగళవారం పూట 91వ మంగళవారం ఇవాళ పూర్తి చేసుకున్నాం మనం.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, మాటలు కాదు అది. 91 మంగళవారాలు పూర్తయ్యాయి ఇవాళతో. తొందరలో 100, నెక్స్ట్ 101, 108, 1000, 1108 వెళ్ళిపోతాయి ముందుకి. దీని కారణం ఏంటంటే సంకల్పాన్ని మనం జీవించాలి. మన సంకల్పం ఏదైతే ఉందో దాన్ని మనం సాధించాలి. సాధించాలి అంటే కనుక దానికి ప్రధానంగా అడ్డుపడేది పూర్వజన్మ సుకృతం. ఆ పూర్వజన్మ సుకృతం నుంచి బయటపడాలి అంటే కనుక ఏకైక మార్గం భగవత్ ఆరాధన. ఈ రెండు రకాల నుంచి మీరు బయటపడి మీకు అనుకునేది సాధ్యం అవ్వాలంటే కనుక ఆ భగవంతుణ్ణి వదిలిపెట్టకుండా కొలుచుకుంటే అవుతుంది. 91 మంగళవారాలు, 69వ సంకటహర చతుర్థి, ఆ ముందు ఆ అంకె అనేది నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే మీకు మన యొక్క విజయం ఆ ప్రకారంగా ఉంది. అక్కడ మనం చేసే కార్యక్రమంలో ఒక్కొక్క నెల ఒక్కొక్క విజయం సంప్రాప్తిస్తుంది. ఒక్కొక్క నెల ఒక్కొక్క భక్తుల్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు, ఆకర్షిస్తున్నాడు. ఆ భగవంతుని వదిలిపెట్టకుండా మీరు కొలుచుకోండి అని చెప్పి చెప్తున్నాడు స్వామివారు. దాన్ని మీరందరూ కూడా నమ్మండి. విపరీతంగా మంగళవారాలు రమ్మంటున్నారు, సంకటహర చతుర్థి రమ్మంటున్నారు, కాదు, రండి. మీకేం కావాలో పక్కన మనిషితో సంబంధం లేకుండా మీరు దేవుడికి చెప్పండి డైరెక్ట్గా. ఆ దేవుడికి మీరు చేసేటువంటి దీపమే ఆన్సర్. ఆ దీపాన్ని దేవుడికి సమర్పించండి, ఆటోమేటిక్గా మీకు కావాల్సింది వచ్చేస్తుంది, వచ్చి తీరుతుంది, అందులో అనుమానం లేదు. ఇక నెక్స్ట్ సంకటహర చతుర్థి రోజు మళ్ళీ అందరం కలుద్దాము. రేపు మంగళవారం నాడు 92వ మంగళవారం, వచ్చే మంగళవారం అందరూ కొత్తగా మొదలు పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మాతో పాటు మీరు కూడా మొదలు పెట్టండి. ఆ చీటీ సంగతి ఏంటంటే రాసి ఇచ్చాను మీకు ఆల్రెడీ ఒకళ్ళు కొంతమందికి ఉన్నాయి, ఉన్న వాళ్ళ దగ్గర చూడండి, లేదా నేను వాట్సాప్ గ్రూప్లో పెడతాను. మీ పేరు, మీ కోరిక ఏముందో అది అందులో రాసి మడత పెట్టి దాన్ని మీరు చేసే ప్రదక్షిణ చేసే పళ్ళెంలో పట్టుకునే పళ్ళెంలో పెట్టి దేవుడి చుట్టూతర తిరగటం, ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ మీ ఇంట్లో పెట్టుకోవటం. అది పూర్తయిన తర్వాత 21 వారాలు పూర్తయిన తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. ఈ లోపలే దానికి సంబంధించిందంతా కూడా వివరిస్తాను. వచ్చే ఆల్రెడీ మొన్న మంగళవారం మొదలుపెట్టాం, వచ్చే మంగళవారం నుంచి దాన్ని కంటిన్యూ చేయండి. కొత్తగా మొదలుపెట్టే వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ధర్మాన్ని అంటే మనం చేసేటువంటి కార్యక్రమాలను వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళ ద్వారా స్వామివారి దగ్గరికి వస్తారు వాళ్ళు. స్వామివారు వాళ్ళకి అనుకున్నది చేస్తే కనుక వాళ్ళ జీవితాంతం స్వామివారిని వదిలిపెట్టకుండా కొలుస్తారు. తద్వారా మన హిందూ ధర్మం ముందుకెళ్తుంది. హైందవ ధర్మం డెవలప్ అయిందంటే కనుక మన తరతరాలు కూడా చక్కగా ఆ యొక్క ధర్మాన్ని కాపాడుకుంటూ ఉంటాయి. మనం చేయవలసినటువంటి పని అదే. జై గణేష్ మహారాజ్ కీ.